నక్షత్రవనంలో జమ్మి విత్తనం పర్యావరణానికి పవన్ కళ్యాణ్ ప్రేరణ. అమరావతి సమీపంలోని నిర్డ్ ఎన్ఐఎడ్ క్యాంపస్లో నెలకొన్న నక్షత్ర వనంను రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు పరిశీలించారు. పచ్చదనం పరిరక్షణకు, భవిష్యత్ తరాలకు శుభ్రమైన వాతావరణం అందించాలనే లక్ష్యంతో ఆయన స్వయంగా జమ్మి చెట్టును నాటారు. నక్షత్రవనం ప్రాజెక్టు రాష్ట్రంలో సహజ వనరుల సంరక్షణకు, ఆధ్యాత్మికతకు, ప్రకృతితో మానవుడి బంధానికి ప్రతీకగా నిలుస్తోంది. ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, ప్రకృతి మనకు కేవలం ఆక్సిజన్ మాత్రమే కాదు, జీవానికి అర్థమిస్తుంది. ప్రతి ఒక్కరూ కనీసం ఒక చెట్టు నాటితే భూమి మన కృతజ్ఞతతో పుష్పిస్తుంది అని అన్నారు. అధికారులు ఆయనకు ప్రాజెక్టు ప్రగతి వివరాలు అందించారు. పవన్ కళ్యాణ్ ప్రతి మొక్కను ఆసక్తిగా పరిశీలిస్తూ.